Hi, this is Sandhya. H1B నిబంధనలు చూస్తున్నాం కదా, ఎంత గందరగోళాన్ని క్రియేట్ చేస్తున్నాయో. ఇక్కడి నుంచి యుఎస్ వెళ్ళాలనుకుంటున్న వాళ్ళది ఒక భయం అయితే, ఆల్రెడీ అక్కడ ఉండి చదువుకుంటున్న వాళ్ళు, ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళది మరొక భయం. క్షణక్షణం భయం భయంగా ఎందుకు బతకాలి మనం? ఏమో ఇదే ఒక మేలుకొల్పు సందర్భమేమో. వచ్చేయండి ఇండియాకి, ఇండియన్స్ అంతా తిరిగి వచ్చేయండి అంటున్నారు ఎక్స్పర్ట్స్. జోహో కంపెనీ వ్యవస్థాపకులు, ఆయన సాస్ రంగంలో ఎక్స్పర్ట్ శ్రీధర్ వెంబు ఆల్రెడీ యూఎస్లో కొంతకాలం ఉండి మళ్ళీ ఇప్పుడు ఇండియాకి తిరిగి వచ్చి ఇక్కడే సెటిల్ అయ్యారు. ఆయన ఏమంటున్నారంటే, అంత భయపడుతూ అక్కడ ఉండాల్సిన అవసరం ఏంటి, వచ్చేసేయండి. మహా అయితే ఒక 5 సంవత్సరాలు పడుతుందేమో మళ్ళీ మీ లైఫ్ని బిల్డ్ చేసుకోవడానికి, మీరు అనుకున్న లైఫ్, మీరు అనుకున్న కెరియర్ గోల్స్ రీచ్ అవ్వడానికి కొంత సమయం అయితే పట్టొచ్చు, బట్ ఎక్కడ ఫెయిల్ అయితే అవ్వరు. ఖచ్చితంగా ఇండియాలో మంచి అవకాశాలు ఉన్నాయి అని చెప్తున్నారు. ఆయన ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పారు. సిన్స్ వాళ్ళు విభజన జరిగినప్పుడు కట్టుబట్టలతో ఏమీ లేకుండా అన్ని వదిలేసి వచ్చారు, బట్ వాళ్ళు కష్టపడి పనిచేశారు, ఇప్పుడు వాళ్ళు సూపర్ సక్సెస్ అయ్యారు, మంచి మంచి స్థానాల్లో ఉన్నారు అని చెప్తున్నారు. సో ఖచ్చితంగా టాలెంట్కి ఎక్కడున్నా కూడా కొదవే ఉండదు. అండ్ ఇంకా కొంతమంది ఏం చెప్తున్నారు అని అంటే, ఇప్పుడు అక్కడున్న ఎక్స్పర్ట్స్ అంతా, మన ఇండియన్స్ అంతా కూడా టెక్నాలజీ ఎక్స్పర్ట్స్ కావచ్చు, రీసెర్చ్ చేసే వాళ్ళు కావచ్చు, వాళ్ళంతా ఇక్కడికి వచ్చేస్తే అప్పుడు ఖచ్చితంగా ఒక 5 to 7 ఇయర్స్లో పెట్టుబడిదారులంతా కూడా ఇక్కడికే వచ్చేస్తారు కదా వీళ్ళని వెతుక్కుంటూ. అప్పుడు ఇక్కడ మన ఇండియాలోనే బోలెడు స్టార్టప్స్ స్టార్ట్ అవుతాయి కదా, చాలా ఉద్యోగ అవకాశాలు ఉంటాయి, మన ఇండియా డెవలప్ అవుతుంది. ఏ రకంగా చూసినా కూడా మనం కింగ్ అవుతాము అప్పుడు. సో ఖచ్చితంగా ఇండియాకి తిరిగి వచ్చేయడానికి ఇది మంచి సందర్భం అంటున్నారు ఎక్స్పర్ట్స్. మీరేమంటారో కామెంట్ చేయండి. అలాగే నేను చెప్పిన విషయంతో మీరు ఏకీభవించినట్టయితే యూఎస్లో ఉన్న మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ రీల్ని షేర్ చేయండి. Thank you.